జ్ఞానం కూడా మనుషులకి లోపిస్తుందన్నమాట. సో ఇక్కడ ఈ యమధర్మరాజు కూడా ఇదే చెప్తున్నాడు, గురువు దగ్గరికి వెళ్ళి వచ్చి ఇంకా అడుక్కుంటారేమిటి, అడుక్కోవటం ఆపినవాడు గురువు దగ్గరికి రావాలి. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలన్నీ నేను అనుభవించాను, వాటి సంగతి తెలుసుకున్నాను, నాకు ఇప్పుడు జ్ఞాన మార్గం రావటానికి మనం ఏమనుకుంటున్నాం, 60 ఏళ్ళు 70 ఏళ్ళు రావాలని అనుకుంటున్నాం. నచికేతుడు ఏ టైంలో వచ్చాడండి? 12 ఏళ్ళు 13 ఏళ్ల వయసులో ఈ మార్గానికి వచ్చాడు. కాబట్టి దీనికి వయసుతోటి లేకపోతే ఏదో సమయంతో దానికి లింక్ లేదు. మనము తక్షణమే ఈ క్షణమే మనం ఈ మార్గంలోకి రావటానికి దానికి మంచి సమయం అంటూ లేదు, ప్రతి క్షణము మంచి సమయమే. కాబట్టి ఈ గురు మార్గానికి ఎల్లవేళలా అందరూ రావచ్చు. అయితే చాలామంది ఏంటంటే భగవద్గీతలో చెప్తారు కాయక్లేశం అంటే ఏంటి, ఈ శరీరము పడేటటువంటి కష్టానికి భయపడి ఈ మార్గానికి చాలామంది రారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే ఈ పోనీ గురు మార్గానికి రాకపోయినా వాళ్ళు ప్రపంచంలో కూడా దేవతలకి కానీ మిగతా ఎన్నో శక్తులు మనకు సహాయం చేస్తున్నాయి. సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, తర్వాత పంచభూతాలు, ఇవన్నీ కూడా మనకి ఎంతో సహాయం చేస్తున్నాయి. వాటి పట్ల చూపవలసిన కృతజ్ఞత కూడా వీళ్ళు చూపకుండా ఏం చేస్తున్నారు, కాయక్లేశ భయత్యజేత్ అంటే త్యజేత్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఈ శరీరం యొక్క కష్టాన్ని ఎప్పుడు అదే గుర్తుపెట్టుకుంటారు. నాకు అక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఆ తల నొప్పి, ఈ తల నొప్పి, నడుము నొప్పి. వచ్చిన వాళ్ళు కూడా, అమ్మ నేను ఇంత కష్టపడి నీ దగ్గరికి వచ్చాను నిన్ను చూడటానికి, ఏమిటి మనల్ని ఉద్ధరించేది అక్కడ, అదేమిటి గొప్ప, దానికి అదేదో గొప్ప అన్నట్టుగా అంటే మనం దాన్ని ఒక గొప్పగా మనం భావించి వాళ్ళకి చెప్పాలన్నమాట. అంటే మామూలుగా ఒక దేవతకి ఒక కృతజ్ఞతాపూర్వకంగా ఒక నైవేద్యం పెట్టడం కానీ, ఒక గ్రహాన్ని ఒక వారాన్ని స్మరించుకోవటం కానీ, ఒక నక్షత్రాన్ని గుర్తించుకోవటం కానీ, ఒక సూర్యచంద్రుడికి ఒక కర్మసాక్షులైనటువంటి సూర్యచంద్రుడికి నమస్కారం పెట్టడానికి కానీ, అష్టదిక్పాలకులు అన్ని దిక్కులు ఏ విధంగా కాపాడుతున్నారు, యముడు, నిరురుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, ఇంద్రుడు, ఆగ్నేయుడు, ఇట్లా 8 దిక్కులని వీళ్ళందరూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. వాళ్ళకు ఒక నమస్కారం పెట్టడం కానీ, వాళ్ళ పట్ల మనం సూర్యచంద్రుడికి పొద్దున్నే లేస్తే ఒక సూర్య నమస్కారం చేయటం కానీ, ఇవి అన్నీ కూడా మామూలుగా ఒక మనిషి చేయాల్సినటువంటి నిత్య జీవితంలో నిత్యకృత్యాలు. అసలు ఇవి ఎవరికీ తెలియట్లేదు. దేనికి ఎంతసేపు సుఖము కష్టము, నా శరీరానికి కష్టమైపోతుంది, నా శరీరానికి కష్టమైపోతుందని చెయ్యవలసిన పనులు కూడా చేయకుండా మనుషులు మనుషులుగా ఉండట్లేదు. వాళ్ళంతా కూడా అందుకే కృష్ణుడు జంతవహ అన్నాడు. ఇంకా యముడు అట్లీస్ట్ మూర్ఖులు అన్నాడు. కృష్ణుడు ఏమన్నాడు, ఈ మనుషులనే జంతువులు అన్నాడు వాళ్ళని. సో ఆ విధంగా మనమంతా కూడా తయారైపోయాం. సో ఇప్పుడు యముడికి ఇంకా ఇంకా చెప్తున్నాడు, నెక్స్ట్ చెప్తున్నాడు. మళ్ళీ ఇది కూడా మనకి చెంప మీద కొట్టినట్టుగానే ఉంటుంది. ఈ మంత్రం మీరు అనొచ్చు. నా సాంపరాయ ప్రతిభాతి బాలం ప్రమాద్యంతం విత్తమోహేన మూఢం అయం లోకో నాస్తి పర ఇతి మానే పునః పునః పునర్వశమాప
విత్తమోహేన పునః పునర్వసమాప
అద్యతే మే. ఇది ఇంకా ఇది అడ్డదారిలో వెళ్ళే, దీని అర్థం ఏంటో చూద్దాం. అడ్డదారిలో వెళ్ళే ధనాశచే తెలివి కోల్పోయిన మనోపక్వత లేని వారికి పరలోక నిజాలు అర్థం కావు. అసలు మనకి ఈ లోకమే నిజమన్న, ఓ పరలోకం అని ఉందని ఎవడికి పట్టండి? ఇక్కడ ఇంకో లోకాలు ఉన్నాయి, 14 లోకాలు ఉన్నాయని మన పెద్దలంతా కూడా సూచించారు. అసలు మనం ఈ లోకమే పూర్తిగా ఏమీ తెలీదా? ఎంతసేపు వాడికి, ఎంతసేపు నా ఇల్లు, నా వాకిలి, నా పెళ్ళాం, నా పిల్లలు, అదే కష్టం అన్నట్టుగా వచ్చి అగో మా అత్త కోడలికి పడలేదు కాబట్టి నాకు మంత్రం చెప్పండి, ఆ అత్తగారిని ఎట్టాగొట్ట, ఇదా మన యొక్క మానవుడిగా ఎంత గొప్ప మనకి ఉండాల్సినటువంటి ఇది ఇట్లా అయిపోతున్నాం అనమాట. సో వీడేమంటున్నాడు ఇక్కడ, అడ్డదారిలో వెళ్ళే ధనాశచే తెలివి కోల్పోయి, మనందరం కూడా ఈ డబ్బు కోసం తెలివి కోల్పోయి గురువుల మీద పెద్ద పెద్ద వాళ్ళ మీద అభాండాలు వేస్తూ, అభాండాలు అంటే ఏంటి, వాళ్ళని కూడా నిందిస్తూ, వాళ్ళ వల్ల మనం నష్టపోయామని తిట్టుకుంటూ ఏంటి మాట్లాడుతూ, గురువుగారు ఏం చేస్తే, ఒరే ఆ విధంగా సంపాదించకురా, 10 రూపాయలైనా దీంతో సంతోషంగా ఉండు, నువ్వు ఎక్కువగా కోట్లు సంపాదించి నరకంలోకి వెళ్ళకురా అని చెప్పాడు అనుకో, గురువుని తిట్టడం మొదలు పెడతాం.
నోరు తెరిస్తే అబద్ధాలే చెబుతూ
వాడికేం వాడు అట్లాగే చెప్తాడు, మన్ని కదా కష్టం, మన్ని కదా మాకు కదా కష్టం, నీకేం తెలుసు కష్టం అని చెప్పి వాడిని తిట్టిపోయటం. పెద్ద పెద్ద పండితులని అసలంటే మన యొక్క తారతమ్యం, మన యొక్క అంతస్తు ఏంటి, మనం ఎటువంటి వాళ్ళమని కూడా తెలియకుండా పెద్దలని నిందిస్తూ ధనాశచే తెలివి కోల్పోయినా, ఇప్పుడు ఎన్ని తిట్లు తిడుతున్నాడు చూడు యముడు, మళ్ళా మనని అందరినీ కూడా ఎట్లా తిడుతున్నాడో. అయితే మనకి తెలివి బుద్ధి జ్ఞానం లేదని చెప్తున్నాడు. మనోపక్వత లేని వారికి, మనోపక్వత ఏంటేంటి, మనసు పక్వత, పక్వత అంటే ఏంటి, అభివృద్ధి చెందినటువంటి మనసు కలవారికి పరలోక నిజాలు అర్థం ఎట్లా అవుతాయిరా. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ మాట అంటున్నాడు పరలోక నిజాలని చెప్పి యముడు ఎందుకు అంటున్నాడు ఇక్కడ? నచికేతుడు ఏమడిగాడు? మనిషి చనిపోయిన తర్వాత ఏ లోకానికి వెళ్తున్నాడు, ఇక్కడి నుంచి వాడు ఎక్కడికో పోతున్నట్టుగా అనిపిస్తున్నది, ఆ నిజం కావాలని వీడు అడుగుతున్నాడు. సో ఇక్కడ ఇండైరెక్ట్గా నచికేతుడికి చెప్తున్నాడు అనమాట. ఇంకా నచికేతుడికి పరీక్షిస్తూ అంటే మనందరికీ కూడా, లోకాన్నందరికీ కూడా ఇది చెప్తున్నాడు, నీకా ధనాశ లేకపోతే ఈ ప్రపంచంలో విషయాల పట్ల ఇంకా ఆశగన ఎవరికైతే ఈ ఆశలు ఇంకా మిగిలి ఉంటాయో వాడికి ఈ పరలోకపు విషయాలు అర్థం కావు సుమా. ఈ లోకమే నిజమని భ్రమించే వాడికి ఇంకా పరలోకం సంగతి వాడికి ఎట్లా తెలుస్తుంది? వాడి మనస్సు ఎప్పుడు కూడా వీటి మీదే భ్రమిస్తూ ఉంటుంది. నువ్వు రోజు వింటూనే ఉన్నావు రామాయణం, లేకపోతే రోజు వింటున్నావు భగవద్గీత, రోజు వింటున్నావు ఉపనిషత్తు. అయినా సరే వాడేంటి ఇక్కడ కూర్చున్నంతసేపు కూడా ఏ విధంగా దీని నుంచి తప్పించుకుని పారిపోవాలి, ఏ విధంగా నేను ధనం ఎట్లా అయినా సంపాదించుకోవాలి, ఏ విధంగా నేను శారీరకమైనటువంటి సుఖాన్ని పెంపొందించుకోవాలి, ఏ విధంగా నా దారి నేను చూసుకోవాలా అనేటటువంటి దృష్టిలో ఉంటున్న వాళ్ళు వారికి ఏంటి మనోపక్వత లేదు సుమా. వారికి పరలోక నిజాలు అర్థం కావు. ఈ లోకమే సమస్తం, వేరే ఏదీ లేదు అని భావించేవారు మళ్ళీ మళ్ళీ నా వశం అవుతూ ఉంటారంటే మళ్ళీ మళ్ళీ ఈ యమధర్మరాజు చేతిలో మనం కీలుబొమ్మలమైపోయి మళ్ళీ మళ్ళీ చచ్చి పుడుతూ ఉంటామన్నమాట. సరే, దీనికి ప్రతిపదార్థం చూసిన తర్వాత ఈ యమధర్మరాజు చెప్తున్నటువంటి లోకాలు ఏమిటి, ఆ లోకాలు మానవ మాత్రలో అయినటువంటి ఆ లోకాల గురించి మానవ మాత్రలు బుద్ధిహీనులు, మూర్ఖులము, మూఢులము అయినటువంటి మనం అసలు అర్థం చేసుకోగలమా? అవి ఉన్నాయా లేవా, మన మనోపరిధి ఎటువంటిది అనేటువంటి విషయం మనం ఇవాళ తెలుసుకుందాం.